Welcome to Indigitalmedia. Harsha Sai ఇతని గురించి సోషల్ మీడియాలో ప్రత్యేకంగా పరిచయం చేయాల్సిన అవసరం లేదు. ఇతనిని అభిమానించేవారు దేశవ్యాప్తంగా చాలామంది ఉన్నారు. ఫేమస్ యూట్యూబర్లలో ఈయన కూడా ఒకరు. యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్ ఇలా సోషల్ మీడియా ప్లాట్ఫామ్పై కొన్ని మిలియన్స్ ఫాలోవర్స్ను తన మంచితనంతో సంపాదించుకున్న వ్యక్తి. మరియు ఆపదలో ఉన్న వారిని ఆదుకుంటూ ఆర్థికంగాను ఆరోగ్యపరంగాను సహాయం చేస్తూ నిస్సహాయులకు అండగా నిలుస్తున్నటువంటి వ్యక్తి. అనేక సేవా కార్యక్రమాలను చేస్తున్నాడు. ఇటీవల కాలంలో ఈ ఫేమ్తో మెగాలోడాన్ అనే ఒక సినిమాకు డైరెక్టర్గాను హీరోగాను కూడా పనిచేస్తున్నారు. అయితే ఈ సినిమాకు హీరోయిన్ గాను ప్రొడ్యూసర్ గాను ఓ యువతి పనిచేస్తుంది. అయితే ఈమె తాజాగా తనపై అత్యాచారం చేసి వీడియోలు తీశాడంటూ ఈ సినిమాకు రైట్స్ ఇవ్వకపోతే వీడియోలు బయట పెడతానని బెదిరిస్తున్నాడంటూ నార్సింగ్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది. ఈ విషయంపై హర్షసాయి స్పందించాడు. డబ్బుల కోసమే తనపై ఆరోపణలు చేస్తున్నారని, త్వరలోనే నిజాలు బయటికి వస్తాయంటూ హర్షసాయి చెప్పుకొచ్చారు. హర్షసాయి పైన ఈ కేసుతో తెలుగు రాష్ట్రాలలో సంచలనంగా మారింది. ఇతనికి ఉన్న లక్షల్లో ఫ్యాన్స్ ఈ విషయంపై నిరాశ చెందుతున్నారు. హర్షసాయికి ఈ కేసుకి ఎలాంటి సంబంధం లేదంటూ, తాను వ్యక్తిగతంగా చాలా మంచివాడంటూ సోషల్ మీడియా ప్లాట్ఫామ్పై వినిపిస్తున్నాయి. ఈ కేసుతో సోషల్ మీడియా చర్చనీయాంశంగా మారింది. మరి ఈ కేసు ఎలాంటి మలుపుకు తిరగబోతుందో మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ ఇన్ఫర్మేషన్ వర్తి అనిపిస్తే ఒక లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.